మిషన్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం షాప్కి అలాగే ఇవ్వవసరం లేదు. మొత్తం అన్ని పార్ట్స్ మనమే నీట్గా ఓపెన్ చేసి ఆయిలింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నేను ఎలా చేసుకోవాలనేది చెప్తాను. తెలిసిన వాళ్ళు సరేలేండి, తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ లైవ్ చేస్తున్నాను, చూడండి. ఫస్ట్ అయితే మనం మిషన్ అంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఉండు మోక్ష. కింద పార్ట్ కూడా సేమ్ అలానే ఇదంతా తుడుచుకోవాలి మనం. ఫస్ట్ అయితే బాబుని అది కూడా మనం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఏ ఉండు మోక్షి, ఉండు. మనం ఇలా పెట్టుకొని ఫస్ట్ అయితే షటిల్ అనేది ఓపెన్ చేసుకుందాం. దీనికి రెండు స్క్రూలు ఉంటాయి. ఆ రెండు స్క్రూలు అయితే ఫస్ట్ ఓపెన్ చేసుకోండి. ఉండు మోక్షి, ఇస్తానుండు. ఈ రెండు ఓపెన్ చేయాలన్నమాట ఫస్ట్. ఉండు, అక్కడ కనిపించాలి. ఇది అనేది ఫస్ట్ మనం ఓపెన్ చేసి దీన్ని ఫస్ట్ మనం ఆయిలింగ్ చేసి పెట్టుకోవాలి.